మాలల ఆత్మగౌరవ సభకు రాజన్న siricilla జిల్లా నుండి పదిహేను వేల మాల ఉపకులాలు మాలల సింహ గర్జన సభకు తరలి వెళ్లారు. రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండలం నుండి అన్ని గ్రామాల గ్రామాలతో పాటుగా మండల కేంద్రం నుండి మాల మహానాడు కుల బాంధవులు హైదరాబాద్ పర్యటనలో మాలల సింహ గర్జన సభకు తరలి వెళ్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అత్యధిక సంఖ్యలో మాలలు అన్ని బస్సులు బయలుదేరాయి. ఈ సందర్భంగా మాల మహానాడు జిల్లా అధ్యక్షులు దోసల చంద్రం మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ పేరుతో మాల మాదిగల మధ్య చిచ్చు పెడుతూ రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు, మాలకుల బాంధవులు పాల్గొన్నారు.
నా మాల ఆత్మీయ సోదరులందరికీ నా యొక్క జై భీములు. ఈ యొక్క సభతో రాష్ట్రానికి, కేంద్రానికి ఒక చురుకుగా ఈ యొక్క అభిప్రాయాన్ని మాలలందరూ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సభతోనే ఇక ముందు ఏబిసిడి అనే వర్గీకరణ కూడా ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తలెత్తకుండా ఇదొక సూచికగా ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాను. ఇప్పటికే వేలాది మంది బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నారు తమ సొంత డబ్బులతోని. ఎవరిది వారే ఏ కుల సంఘం తరపున ఆ గ్రామమే డబ్బులు వసూలు చేసి పోగు చేసి తమ సొంతంగా వస్తున్నటువంటి నా ఆత్మీయ మాల సోదరులందరికీ జైభూమి తెలుపుతూ ఈ యొక్క సభను విజయవంతం చేస్తున్నందుకు పదే పదే వాళ్ళ పాదాభివందనం చేస్తూ.